హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇల్లంతకుంట సీతారాముల టెంపుల్కి అయితే వచ్చానండి. ఇది రెండోసారి అండి రావడం. అయితే చాలా బాగా అనిపిస్తుంది అండి, ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ అయితే. చాలామంది కూడా ఉంటారండి. ఇక్కడైతే నిత్యం పూజలు కూడా జరుగుతాయండి. ఇట్లా స్కూటీ కొనుక్కున్న బైకులు కానీ ఇట్లా ప్రతి ఒక్క బండ్లకైతే ఇక్కడ పూజ చేస్తారండి ముందైతే. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళానండి. చూడండి టెంపుల్ ఎంత ప్రశాంతంగా ఉందో, చల్లగా ఉందండి. చెట్ల నీడ కూడా ఉంటుంది ఇక్కడ. దీన్ని అయితే ఇల్లంతా చెట్లు అంటారండి. ఎందుకంటే ఈ చెట్లకు కూడా ఒక స్టోరీ ఉంది, చెప్తానండి లాస్ట్ చివర్లో. ఇక్కడైతే మేము ఇంకా పువ్వులు తీసుకున్నాం. ఇక్కడైతే ఈ బావి కనబడుతుంది కదా అండి. ఇక్కడ వచ్చి అయితే ఈ నీళ్ళు వంట చేసుకుంటారు. ఇంకా మనం వచ్చి అయితే ఇంకా ఇక్కడైతే పూలు తీసుకున్నాం కదా, ఈ పూలకు ఇక్కడ వచ్చి 50 రూపీస్ అన్నారండి. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆడపిల్లలు అయితే ఇంకా పూలు పెట్టుకోవాలని సాంప్రదాయం అంటారు కదా, అట్లయితే తీసుకున్నాను. ఇది మెయిన్ టెంపుల్ అండి. చూడండి గోపురం అండి. గోపురం మీద కూడా సీతారాములు అయితే ఇంకా ఉన్నారండి, విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇది నామాలండి. మనం అయితే ప్రదక్షిణ ఒకటి చేసుకోవచ్చు, 9 చేసుకోవచ్చు, ఇంకా ఓపిక ఉంటే 11 కూడా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. ఇక్కడైతే కాళ్ళు కడుక్కున్నాం మేము. ఇక్కడ తాగే వాటర్ కూడా ఉంటాయి, ప్రతి ఒక్కటి ఫిల్టర్ వాటర్ ఉంటాయి, మామూలు బావిలో కూడా చేదుకోవడానికి కూడా ఉంటాయి అండి. ఇదే బావి అండి. ప్రతిరోజు అంటే కొన్ని సంవత్సరాలు అయినా కూడా ఈ నీళ్ళు అనేటివి తగ్గిపోవండి, లోపలికి అయితే వెళ్ళాయి. ఎప్పటికి కూడా నీళ్ళు అనేటివి మీదనే ఉంటాయి అంటే. ఇక్కడైతే నీళ్ళు చేసి మేము కొన్ని కాళ్ళు కడుక్కొని ఇంకా వాటర్ కూడా ఇంటికి తీసుకొచ్చుకున్నామండి. ఎందుకంటే వాటర్ అనేది మనం ఎప్పటికి వెళ్ళాం కాబట్టి కొంత తెచ్చుకోవడం మంచిదని అనిపించింది. అయితే ఒక బాటిల్ వాటర్ కూడా తీసుకొచ్చిన. మా ఆయన అయితే ఇంకా చేదామా ఒక బకెట్ అన్నాడు. చేదైతే కొన్ని కాళ్ళకు పోసి నేను కాళ్ళు కడుక్కున్నా అండి. ఈ నీళ్ళతో వంట చేసుకొని కూడా తింటారండి ఇక్కడ. నీళ్ళు కూడా చల్లగా తీయగా అనిపించినాయి నాకైతే. మేమైతే ఒక ప్రదక్షిణ చేసినాం. ఇంకా ఓపిక, ఎందుకంటే అప్పటికి చాలా ఎండ అయింది, కింద కాళ్ళు కాలుతున్నాయి. ఇప్పుడైతే మనం అయితే ప్రదక్షిణలు చేస్తున్నాం కదా. ఈ దేవుడి స్టోరీ ఏంటంటే భద్రాచలంలో అయితే సీతారాముల కళ్యాణం చేస్తారు కదా అండి, ఇల్లంతా కుంటకాడ కూడా చేస్తారండి. ఇప్పుడైతే మనకు ఇంకా కళ్యాణం అయిపోయింది కదా. కళ్యాణం అయిపోయినాక వారం రోజుల తర్వాత అయితే రథం దింపుతారు, స్వామివారిని అయితే ఊరేగిస్తారు. ఇక్కడైతే నేను హనుమాన్ టెంపుల్ని దర్శించుకున్నాను. ఇంకా దర్శించుకొని అయితే ఇంకా ప్రదక్షిణలు చేస్తున్నాను. ఇది టెంపుల్ చూడండి, టెంపుల్ పైన ఇట్లా విగ్రహాలు అయితే ఉండే. ప్రతి ఒక్కటి ఆ దేవుడి గురించి, ఆ సీతారాములు ఎంత కష్టపడ్డారు, ఎంత వనవాసం ఏరిరు అనేది ప్రతి ఒక్కటైతే బోర్డు మీద మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంకా అవన్నీ చూసుకోవచ్చండి. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఈ టెంపుల్కు 4 ద్వారాలు ఉంటాయండి. ఇక్కడైతే సీతారాముల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడతారండి. ముందుకు వచ్చినాకనైతే ఇక్కడ కూడా మొక్కుతారు. ఇదంతా చల్లగా ఉంది, ఎందుకంటే మొన్న సీతారాముల కళ్యాణం జరిగింది కాబట్టి ఇట్లా ఇవైతే కట్టడం జరిగిందండి. చల్లగా ఉండడం కోసం అయితే తడకలు కట్టారండి పైన. ఎందుకంటే వీటి మీద ఇట్లా మనకు వచ్చిన జనాలకు, భక్తులకు కొంచెం ఎండ తగలకుండా అయితే ఇది ఇంకా గరిష్టము అంటారు కదా అండి. ఈ పైన ఉండే లెక్క అయితే మనం అసలు మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఇంకా నేనైతే ప్రదక్షిణ చేసుకున్నాను. మనమైతే శివాలయం టెంపుల్ని దర్శించుకున్నామండి. ఇది శివాలయం టెంపుల్ అండి. ఇంకా మనం ప్రదక్షిణ చేయంగానే వస్తుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్ దగ్గర కూడా ప్రతిరోజు పూజలు చేస్తారు అక్కడైతే. ఇంకా నేను ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నానండి. చూడండి ఇక్కడ కూడా చిన్న పిల్లలకు అన్నప్రసన్నం కూడా చేస్తారండి. ఇంకా ముందుకు రావాలి ఇట్లా అయితే. చూసారా, స్వామివారికి ఊరేగింపించినప్పుడు అయితే ఇవన్నీ విగ్రహాలు అనేటివి యూజ్ చేస్తారు అన్నట్టు. ఇదేనండి టెంపుల్. చూసారా మీరైతే. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి మనం మెట్లు దిగుతారు కదండి, అట్లా వాడైతే టెంపుల్కి వెళ్ళాలి. ప్రదక్షిణ చేసి అక్కడికి వచ్చి ఆ మెట్లు ఎక్కాలండి.
స్వామివారి వాహనం అంటారు కదా అండి, ఇవన్నీ అయితే అవి. ఇక్కడైతే చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చారు టెంపుల్కు. అమ్మవారిది అద్దాల మేడ చూడాలంటే 10 రూపాయల టికెట్ అండి. ఇక్కడ వచ్చి అయితే ఈ చూడొచ్చు మనకు చూడాలనుకున్న వాళ్ళైతే. ఇంకా మాకు టైం లేకుండే చూడలేదండి. ఇంకా ముందుకు వచ్చినాం మేమైతే. చూడండి, ఇవన్నీ చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే రెండోసారి నేను వెళ్ళడము. మనకు ఏంటంటే మనం మొక్కుకున్న మొక్కుని బట్టి ఉంటుందండి. చాలామంది అయితే దర్శించుకొని ఇంకా కింద వచ్చి కోడిని కోసుకొని వంట చేసుకొని తింటారండి. అంతా మంచిగా ఉంటే ఫ్యామిలీతోనే వచ్చి అయితే మంచి ఎంజాయ్గా దేవుని దర్శించుకున్నాక మంచిగా అయితే వంట చేసుకొని తింటారండి. చుట్టాలని బంధువులను పిలుచుకొని కూడా ఇంకా దర్శనం అయిపోయినాకనైతే బయటకు వచ్చేసి వంట చేసుకుంటారు. చాలా ప్రశాంతమైన ప్లేస్ ఉందండి. ఇదంతా టెంపులేనండి. మంచి వాతావరణంలో ఉంది దేవుడు అయితే. ఇక్కడ కూడా హనుమాన్ విగ్రహం ఉందండి. ఈ టెంపుల్లో రెండు హనుమాన్లు ఉన్నాయండి. ఎక్కడైనా ఒకటే ఉంటుంది కదా, కాకపోతే ఈ టెంపుల్ స్పెషల్ ఏమో తెలియదు కానీ రెండు, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి ఉంది హనుమాన్ విగ్రహం అయితే. ఈ స్వామివారి కూడా దగ్గరికి వచ్చినాము. ఇక్కడ చూడండి, ఇది టికెట్స్ అంటే ఎంత ఏందన్నది. ఇక్కడైతే పెళ్లి చేస్తే 3000 టికెట్ తీసుకుంటారట. ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసిరండి. బండ్లకు పూజ కానీ ఇంకా అర్చన కానీ ప్రతి ఒక్కటైతే ఇక్కడ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసిర్రు, దాన్ని చూసుకోవచ్చు మనం అయితే. ఇంక ఇట్లా ముందుకెళ్ళి లైన్ కట్టాలండి మనం. టెంపుల్ ఎందుకంటే కళ్యాణం జరిగినప్పుడు చాలా భక్తులు వస్తారు కావచ్చు, ఎవరికి ఇబ్బంది కలవద్దని అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే మనం ఆ చెట్టుకైతే మనం ఇంకా పసుపు కుంకుమ వేసి ఏమైనా ముడుపులు కూడా కట్టచ్చండి. ఈ చెట్టు పేరు వచ్చి అయితే ఇల్లంతా వృక్షం అంటారండి. దీనికైతే ముడుపులు కడతారు మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని అయితే. ఇక్కడైతే చాలామంది పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ ఇంకా అలా ఏమేమి వేసి కడతారండి. కట్టే వాళ్ళకైతే అన్నీ తెలుసు. ఈ చెట్టుకున్న విశేషం ఏంటంటే ఇంకా నేను లాస్ట్ మూమెంట్లో మీకు చెప్తానన్నాను కదా, ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రాగికేనండి లోపల అయితే దేవుడు వెలిసాడు. ఇది గుట్ట అంటారు. ఇంకా దానికైతే లోపల స్వామివారి విగ్రహాలు అయితే ఇంకా వెలిసాయి. అదే అండి మహిమగల దేవుడు అని చెప్పొచ్చు. మనం కొబ్బరికాయ కొట్టే దర్శించుకోవాలి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టి మనం లోపలికి వెళ్ళాలి దేవుడిని దర్శించుకోవడానికి. ఇంకనైతే మేము కొబ్బరికాయ కొట్టినాం. కొట్టయితే ఈ లైన్లో వెళ్తున్నాం. ఇప్పుడు జనం తక్కువ అయ్యారు కాబట్టి ఇంకా ఎక్కువ జనం అయితే లేరు. ఇట్లా వెళ్తున్నాం. ఇంత ఎండాకాలం కూడా చూడండి చెట్లు అయితే ఒక దేవుడి మహిమతో ఎట్లున్నాయంటే పచ్చగా ఉన్నాయండి. ఎంత వాటర్ ఉంటే పచ్చగా ఉంటే అంత పచ్చగానే అవుతున్నాయి. చాలా బాగా అనిపించింది నాకు ఆ చెట్లను చూసినాక. అదొక వృక్షం అన్నట్టేనండి. చూడండి ఇక్కడైతే వచ్చి ఇంకా మనం ముందుకైతే వెళ్తున్నాం కదా. ఆ టెంపుల్ చాలా అందులోనే కొంచెం తిరుగుడు ఉన్నా కూడా పెద్దగా మనకి ఇబ్బంది అనిపించలే. చూసారు కదా, ఇంతకుముందు ఒక హనుమాన్ చూపించిన, ఇటు సైడ్ ఒక హనుమాన్ చూపించిన, అటు ఇటు హనుమాన్ ఉన్నాడు, మధ్యలో మాత్రం సీతారాములు ఉన్నారు. ఇంక ఇట్లనైతే మనం పైకి ఎక్కాలండి. ఇంకా పైకి ఎక్కినాక ఇట్లా చల్లగా ఉండడానికి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే పైకి ఎక్కినా కదా అండి, ఇది చూడండి మెయిన్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. అప్పుడు కట్టిన టెంపుల్ అయినా కూడా ఎంత చక్కగా నిర్మించారో చూడండి. ఇప్పుడైతే ప్రతి ఒక్క టెంపుల్ లొకేషన్ కనబడుతుంది. మొక్కున్న వాళ్ళు ఇక్కడ బియ్యం కానీ ప్రతి ఒక్కటి అయితే గజస్తంభం మీద అయితే పోస్తారండి. నేను చుట్టూ కెమెరా అయితే మొత్తం దింపిన. మొత్తం చెట్ల మధ్యలో ఒక ఊరు మధ్యలో దేవుడు వెలవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఇంకా ఇది గజస్వరం అంటారు కదా అండి, దాన్ని అయితే నేను అట్లా టచ్ చేసిన. ఇక్కడైతే ఒక అమ్మవారు కూడా ఉంది. ఈ పేరు అయితే నాకు తెలియదు. ఇంక ఇడికెళ్ళి అయితే మనం కిందికి వెళ్ళాలండి. చాలా పైకి ఉంది గజస్తంభం అయితే చూడండి. సూర్యుడి కిరణాలు అయితే స్తంభం మీద పడుతున్నాయి. ఇక్కడ కూడా పసుపు కుంకుమ వేస్తారు. గరుడ వాహనము ఏదో అంటారు కదండి సంథింగ్, దాని మీద విగ్రహం అయితే అలా అనిపించింది నాకు. అవునా కదా తెలియదు, తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇప్పుడైతే లోపలికి వచ్చేసినామండి. ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ అర్చన టికెట్ వచ్చి అయితే 30 రూపాయలు ఉంటుందండి. అర్చన ప్రతి ఒక్కరు చేయించుకుంటారు. ఇంకా మేము కూడా టికెట్ తీసుకున్నామండి అర్చన చేయించుకోవడానికి వచ్చి అయితే. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే మనం లోపలికి వెళ్దామండి. లోపల మరి అలా ఉందో లేదో తెలియదు కదా, కొంచెం అయితే నేను బయట వరకే స్కిప్ తీశాను, లోపల దేవుణ్ణి చూపించడానికి అయితే లేదండి. ఇంకనైతే మీరు చూడండి చాలా జనం వచ్చారు. చాలా అంటే ఒక అక్కకైతే దేవుడు కూడా వచ్చిందండి. ఇంకా చూడండి ఇక్కడ చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఈ దేవుడి మహిమ ఏంటంటే పొడుగు బొట్టు అండి. సీతారాములు ఉన్న వెంకటేశ్వర స్వామికి అయితే పొడుగు బొట్టు పెడతారు కదా. ఇక్కడ ప్రతి ఒక్క బోర్డు మీద అయితే ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నది. మనం ముందుకు వెళ్ళే ముందు అయితే మీకు ఇంకో స్టోరీ చెప్పలేదు కదండి. ఇల్లంత పండ్లతోనైతే ఆ పండ్లకు ఏం మహిముందో చెప్తానండి. సీతారాముడు అయితే అయోధ్య నుండి వెళ్ళి వనవాసం వెళ్ళినప్పుడు అయితే వచ్చాడు కదండి. ఇల్లంత కుంటల్ని 13 రోజులు నిద్ర చేశాడు. అప్పుడు శ్రీరాముడు తండ్రి దశరథుడు ఉంటాడు కదండి, ఆయన మరణించిన విషయం తెలిసినాక రాముడు ఏం చేయాలో అర్థం కాలే. వెళ్ళే వరకు నేను దానకర్మలు చేయలేకపోతా అని చెప్పి ఇక్కడే ఇల్లంత పండ్లతోనైతే ఆయన ఆ తండ్రికి కర్మ చేశాడండి. అందుకే ఇల్లంత అని ఊరుకు పేరు వచ్చిందండి నాకు తెలిసి అయితే. ఇల్లంతకుంట జాతర అని అందుకే పేరు పెట్టారు కావచ్చు. స్వామివారి అక్కడికి వెళ్ళడానికి తండ్రిని చూడలేక, తండ్రిని చేరుకోలేక ఈ కర్మలు ఇలానే ఇక్కడే చేయడం జరిగింది. అందుకే ఇల్లంతకుంట జాతర అని వచ్చిందంట. ఈ విగ్రహాలండి సీతారాములది కళ్యాణం చేస్తారు కదండి. చూడండి ఈ విగ్రహాలకే కళ్యాణం జరిపిస్తారంట. ఇక్కడైతే మనం లోపలికి వెళ్ళే ముందు అటొకటి ఇటొకటి ఇట్లా విగ్రహం ఉంటుందండి. చాలా బాగా అనిపించింది. చిన్న చిన్న లోపల దేవుళ్ళు ఉన్నాయి. ఇంకా నన్ను ఇక్కడ చూసారా, కొంచెం చూపించిన, చూపించడం కరెక్టో కాదో తెలియదు, తప్పైతే క్షమించండి. కొంచెం దూరంలో చూపించిన. ఇదైతే బయటకు వచ్చేసినామండి దర్శనం చేసుకొని, చాలా బాగా అనిపించింది. ఆ రోజు వనవాసం వెళ్ళిన రాముడికి అన్ని కష్టాలు ఉన్నాయి. మనం మనుషులం అండి, గింతంత కష్టం వస్తున్నాయి తట్టుకోలేకపోయి చిన్న చిన్న దానికి సూసైడ్ చేసుకొని భయపడిపోతారు. బ్రతుకు అనేది జీవితంలో ఒక్కసారి అండి వస్తుంది మనకు. దాన్ని మనం ప్రాణాన్ని కాపాడుకోవడమే గొప్పతనం అని చెప్తే, ఎందుకంటే కష్టాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, కానీ ప్రాణం పోతే రాదు కదా. ఉన్న చిన్న జీవితంలో అయినా సంతోషంగా గడపడానికే మనం ప్రయత్నించాలండి. ఇంకా చూశారు కదా, ఈ సీతారాముల ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలి. ఇంకా నేను బయటికి వచ్చేసిందండి. ఇక్కడైతే పులిహోర, దద్దోజనం, ఇంకా లడ్డు ప్రతి ఒక్కటైతే ప్రసాదం దొరుకుతుందండి. ఇక్కడ రవ్వ కేసరి కూడా దొరుకుతుందండి. ఇక్కడ వచ్చి అయితే అభిషేకం లడ్డూలు కూడా ఉంటాయండి. 80 రూపాయలు, 100 రూపాయలు రేట్లు ఉంటాయి. మామూలు లడ్డు అయితే 15 రూపాయలు, పులిహోర 20 రూపాయలు అట్లా ఉన్నాయండి రేట్లు అయితే. ఇక్కడ చూసారండి స్వామివారిది.
ఇక్కడైతే ఈ బోర్డు మీద ఏముంటుందంటే ఇంకా చూడండి, నేను చెప్తాను, ఇంకొక క్షణం ఆగి చెప్తాను మీకు. ఇప్పుడైతే దేవుని నేను మనస్ఫూర్తిగా దర్శనం చేసుకున్నా. ఈ బోర్డు మీద ఉన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇంతసేపు చెప్పాను కదా, రాముడు ఇల్లంతకుంటకు వచ్చి 13 రోజులు నిద్ర చేస్తే ఆ దశరథుడు చనిపోయినప్పుడు అయితే రాముడు తండ్రి చేరుకోలేక తండ్రి దగ్గరికి ఇక్కడనే ధర్మకర్మలను చేయడం జరిగింది కదా. ఇల్లంత పండ్లతోనైతే ఆ స్వామికి వాళ్ళ తండ్రికి అయితే ఇంకా చేస్తారు కదండి కర్మలు, అది పెట్టి అలా చేయడం ఇక్కడే జరిగింది కాబట్టి ఈ ఊరికి ఈ పేరు వచ్చిందని అయితే ఈ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసిరండి. ఇది చూశాక నేను చెప్పాను, ఏమైనా తప్పులుంటే క్షమించండి, మనకు తెలియని చెప్పొద్దు, కాకపోతే బోర్డు మీద ఉంది కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి చెప్పాను. ఇంకనైతే నాకు చాలా అనిపించింది. ఆ రోజు వనవాసం వెళ్ళిన రాముడే అన్ని కష్టాలు పడ్డాడు కదండి సీతమ్మ ఇంకా వీళ్ళైతే. గుడి ఎంట్రీలో ఇప్పుడైతే మనకు పక్కకు ఇక్కడ గండదీపం ఉంటుందండి. దీనికి నూనె వేయడం వల్ల అయితే ఇంకా గాశారం కానీ గండాలు ఏమున్నా కూడా పోతాయంట. ఇక్కడైతే ఒక ట్రాక్టర్ కూడా పూజ చేయించి ఇంకా అయిపోయిందండి పూజ అయితే. ఇక్కడ కావాల్సిన పూజ సామాన్లు ఉంటాయి, బండ్లు పూజ చేయించుకునే వాళ్ళకు. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ అండి. చల్లగా ఉంది కదా, బయట కూడా మంచి ఎక్కువ ప్లేస్ ఉంది పార్కింగ్ చేసుకోవడానికి, దేనికి కూడా ఇబ్బంది లేకుండా ఉందండి. కొత్త కారు కూడా వచ్చింది, ప్రతిదానికైతే పూజలు చేస్తారు అయ్యగారులు, చక్కగా ఉంది. ఇంక ఇదైతే మనకైతే ఇంకా మొత్తం దర్శనం చేసుకొని బయటకు వచ్చినాకనైతే ఇక నేను పులిహోర తింటానండి. చాలా ఆకలి అవుతుంది. ఏం తింటావు తిండి పోద్దానా అంటుండు, ఆయనకు పెడితేనేమో తింటలేడు. లడ్డు ఆల్రెడీ ఒకటి తినేసిండండి. ఇక్కడైతే నేను ఇంక ఇక్కడ వచ్చి చక్కెర బిళ్ళలు కొన్నానండి. చాలా ఇష్టం అన్నట్టు, ఎవరికంటే మా అన్నయ్యకు, ఎవరికంటే అన్నయ్యకు కొన్నాను. అన్నయ్యకైతే బాగా ఇష్టం. ఆ అన్నయ్య ఎవరంటే రామదాస్ అన్నయ్య. ఇంకనైతే ఇక్కడ చక్కెర బిళ్ళలు అంటారు, చిలుకలు కూడా అంటారండి వీటి పేరు వచ్చి అయితే. ఇంకా 50 రూపీస్కు పావు కిలో అన్నారు. ఇంకా చాలా అయితే ఇక్కడ చిన్నపిల్లలు వస్తే ఇవన్నీ కొని మన అయితే ఏడుస్తారండి. ఇక్కడైతే స్వీట్లు అప్పటికప్పుడు ఫ్రెష్గా ఎత్తురండి. ఇక్కడ వచ్చైతే నల్ల పూసల దండలండి, ఇంకా గాజులు. ప్రతి ఒక్క ఆడపిల్ల ఎటన్నా వెళ్తే మాత్రం నల్ల పూసలు అనేటివి కంపల్సరీ ఉండాలి కదా పెళ్ళైన పిల్లకు. కాబట్టి నల్ల పూసలు ఒకటి కొని అంటే వద్దు వద్దు పద పద అని అన్నాడు. ఎక్కడ పోయినా ఇదే కావాలండి నాకు, ఒక గాజులన్న తీసుకుందాం టెంపుల్కి వచ్చినామని చెప్పి అయితే టెంపుల్లో గాజులు తీసుకున్నాం. ఇక అదైతే అయిపోయిందండి కంగనాల షాపింగ్. ఇంకా ఇక్కడ వచ్చి అయితే నేను ఇవి ఏముంటాయి అంటే ఉంటాయి కదండి పేనాలు, ఇవే ఇంట్లోకి సంబంధించినవి, లేడీస్కి సంబంధించినవి అయితే కుకింగ్ చేసుకోవడానికి. ఇక్కడ అయితే బొమ్మలు ఉన్నాయండి, బాగా అనిపించింది. చిలుకలు బొమ్మలు ఏడవైనా ఈ చూసుడు తప్పదండి నాకు, ఎందుకంటే చూస్తే కొనబుద్ధి అవుతుంది. ఇంకా కానీ అవన్నీ మనం జర్నీ చేస్తాం కాబట్టి పగిలిపోతాయి కదా, కాబట్టి ఇంకా మనకు సెట్ అవ్వదని చెప్పి అయితే ఏం కొననండి, ఎందుకంటే చాలా ఉన్నాయి ఇప్పటి వరకే, చూసుడు మాత్రమే కొనలేదు. ఇక్కడ చాలామంది అయితే రేట్లు చేస్తారు. ఇంకా నేను చిన్నగా రోలు కొందాం అనుకున్నా కానీ ఎందుకులే అని చెప్పి వదిలేసిన. ఇక్కడ దండలు అండి, చేతికి కట్టుకునే దండలు. కాకపోతే ఖచ్చితంగా కుంకుమ తీసుకొచ్చుకోవాలండి ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా. నేనైతే 10 రూపాయలది తీసుకున్నాను. రెడ్గా ఉంది కుంకుమ, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. 2 కలర్లు తీసుకున్నాను. ఇంకా దండలు కూడా 10 రూపాయలు తీసుకున్నానండి.
ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా ముందుకు వచ్చేసిన చిన్నగా షాపింగ్ ఏరియా తీసుకున్నాను. అక్కడ కుంకుమలో పెట్టిన బరడి చూడండి ఎంత బాగుందో. సిల్వర్ కలర్లో ఒకటి ఉంది, గోల్డ్ కలర్లో ఒకటి ఉంది కదా, చాలా అందంగా ఉంది. వీళ్ళేనండి దారంతో ఇట్లా రుద్రాక్ష మాల పెట్టయితే ఇంకా దండ అల్లుతుండండి. కష్టపడి ఏ పనైనా చేసుకోవచ్చండి, కష్టపడితే లేదంటూ ఉండదు అంటారు కదండి. బహుశా ఇదే కావచ్చు, అన్ని దండలు అల్లిండు. చాలా బాగా అనిపించింది. బ్రతకడానికి 100 మార్గాలు ఉన్నాయండి. వీళ్ళు కూడా ఒక పని చేసుకొని బ్రతుకుతుర్రు. చిన్నది పెద్దదని కాదండి, పని ఏదైనా పని పనేనండి. అంటే ఎండ్లు ఉండే లాభం అందులో ఉంటుంది. మనకు చూస్తే ఇంట్లో ఏముంటుంది అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళ లాభం వాళ్ళకే ఉంటుందండి. నలుగురిని పిల్లలు చదువుకునే అంత కెపాసిటీ కూడా వాళ్ళ దగ్గర ఉంటుందండి. ఆయన ఎంత ఈజీగా అల్లేస్తాడు చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. అట్లా సగం అల్లినాక ఇంకా రుద్రాక్ష మాల పెట్టి అయితే పూసలు పెట్టి అయితే దండలు ఇలా తయారు చేసి కడుతుండండి. చాలా అనిపించింది, కష్టపడింది ఏది రాదు అన్నట్టు. ఇంకా పొద్దంతా పాపం ఇటు అమ్ముకుంటానైతే అటు దండలు అల్లిండు. చూసిన ఒక క్షణం అయితే మనకు చూడడానికి అయితే బాధ అనిపించింది. వాళ్ళ మిస్సెస్ కూడా చాలా హెల్ప్ చేసింది వాళ్ళ హస్బెండ్కి అయితే. ఇట్లా ఫొటోస్ కానీ దేవుళ్ళ చిన్న పిల్లల కార్లు అవి ఇవి ఆడుకోవడానికి మీ అందరికీ తెలిసిందే అది. ఇంక ఇదే అండి వ్యవస్థ అయితే. ఇంకా టెంపుల్ ఇంకా చాలా చెప్పాను కదా మీ ఇంతకుముందు అయితే ఒక బ్యాగులు అవన్నీ చూశాను. ఎవి చూసినా మనం చూసుడు వరకు కానీ కొనుడు ఉండదండి ఎక్కడ పోయినా కూడా. కానీ కొన్ని వస్తువులు అయితే కొంటానండి, ఎందుకంటే టెంపుల్ ఏం తేవాలంటే మినిమం ముఖ్యంగా ఏం తీసుకురావాలంటే పసుపు. పసుపు అంటే ఇంకా గంధం, మామూలుగా గంధం ఉన్న కుంకుమ, ఇంకా కొనుక్కుంటే గాజులు, ఇవి అయితే కంపల్సరీ మనం తెచ్చుకోవాలండి. దండలు ఇక్కడైతే కీ చైన్లు ఉన్నాయి, ఇంకా పేర్లు రాయించుకోవచ్చు, అది మన ఇష్టం చాయిస్. కాకపోతే ఇంకనైతే మేము ఏం తీసుకోలేదు. ముందుకు వచ్చినవి అన్ని చిన్న చిన్న షాపింగ్ ఏరియా అన్నట్టు ఇది. ఇక్కడ చిన్న చిన్న మన కీ చైన్లు ఉంటాయి కదా అండి బ్యాగులో పెట్టుకోవడానికి, అవి అయితే బాగా అనిపించింది. ఒకటి పింక్ కలర్ చూసిన, ఇంకా ఎందుకు చిన్న చిన్న పిల్లలకైతే చిన్న చిన్న క్యాప్స్ కూడా ఉన్నాయండి. ఇట్లా అయితే ముందుకు చిన్న చిన్న షాపింగ్ చూసుకుంటూ వచ్చిందండి. మళ్ళీ ఈ షాప్ కాడికి వచ్చినాం అటు ఇటు చేసి దీని ముందుటికి వెళ్ళే పోవాలి, అందుకు ఒక స్కిప్ అయితే తీసినాం. ఇంకా చూడండి ఇక్కడైతే పాపం అంటే ఎండలు బాగా కొడుతున్నాయని చిన్న చిన్నగా డేరాలు వేసుకొని అయితే ఇంకా ఇక్కడ వీళ్ళు అమ్ముకుంటురండి. ఇక్కడ గాజులు చూడండి. ఇక్కడైతే నేను ఒక మామూలు ఒక రీల్ కూడా వేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. ఈ అన్న దగ్గరనైతే ఒక టెడ్డిని కూడా కొన్నామండి. ఆ టెడ్డిని కూడా మీకు చూపిస్తాను, చాలా బాగుంది చూడంగానే. నాకంటే ఎక్కువ మా ఆయనకే నచ్చింది. ఇంకనైతే ఇక నచ్చింది కాబట్టి ఒకటి చిన్నది ఉండాలని చెప్పి అయితే తక్కువ రేట్లో తీసుకున్నాడండి. ఒక చిన్న చిలుక కూడా తీసుకున్నాడు, ఎందుకంటే ఏది చూస్తే అదే బాగా అనిపిస్తుంది కదా అండి మనకైతే. చూడండి ఎన్ని చిన్నపిల్లల్ని తీసుకొని పోతే కొనియమని మొత్తుకుంటారు అండి, ఏడుస్తారు. చిన్నప్పుడు మా అక్క పిల్లలు అలానే ఏడిసేది, మా అక్కతో నేను వెళ్తే చూసేదాన్ని. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో చిన్న చిన్న టెడ్డీ బేర్లు, చూస్తే ఎంత అందంగా అనిపిస్తాయి అంటే అక్కడికి వెళ్ళి రాబుద్ది అవ్వట్లే, అంత బాగున్నాయండి. ఇంక ఇక చిన్న ఏమైనా కార్లు అవి ఇవి చిన్నప్పుడు నేను కూడా ఈ కొని అని మా అమ్మని ఏడిచేదాన్ని, కొంచెం గుర్తుందండి నాకు. ఇంకేదైనా ఒకప్పుడు చిల్లర డబ్బులు అట్లా తీసుకెళ్ళేది, ఇప్పుడు డబ్బులు తీసుకెళ్ళకుండా అవసరం లేదండి. ఎందుకంటే అన్ని స్కానర్లు ఫోన్పేల వల్ల డబ్బులు లేకున్నా కూడా ఈజీగా సెల్ ఫోన్లో డబ్బులు ఉంటే సరిపోతుందండి బ్యాంకులో. ఇప్పుడు సిస్టమ్ అంతా అట్లా మారిపోయింది కదా.
కొంచెం జాతరలా ఎక్కువ రేట్లు అంటారు కానీ ఒక్కొక్క కాడ ఎక్కువ రేట్లు ఉంటాయి, ఒక్కొక్క కాడ అయితే తక్కువ ఉంటాయండి. నేను చేసిన షాపింగ్ ఇది మొత్తం ఎలా ఉందో వీడియో అయితే చూడండి, స్కిప్ చేయకుండా. మా ఆయన అయితే చిన్నపిల్లలానే చూస్తాడు, ఏదైనా చిన్న చిన్న బొమ్మలు కనబడి గమ్మత్తు ఉన్నాయనుకో అవి పట్టుకుంటాడు. ఇంక ఇదండి. ఇంకనైతే ఎలా ఉందో వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూసి నాకు కామెంట్ చేయండి. చూసిరే ఇక్కడ చిలుకలు ఊగులాడుతున్నాయి కదా, అందులో ఒక చిలుకనైతే పట్టుకొచ్చిండు. ఇక్కడైతే ఈ నాకు ఫస్ట్ చేతులు ఉంది కదండి, పింక్ కలర్ టెడ్డీ బేర్ అయితే బాగా నచ్చింది, ఒకటైతే కొన్నా నేను. ఇంకనైతే అయిపోయిందండి. ఇక్కడ లాస్ట్ ఇది అయినండి. ఎలా ఉందో ఏందనేది కామెంట్ చేయండి. అసలు మెయిన్ టెంపుల్ ఇదని మళ్ళీ ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నా. ఓకే అండి ఫ్రెండ్స్, మరి చాలా నాకైతే ఆనందంగా ఉంది. ఆ సీతారాముల కళ్యాణం ఆశీస్సులు మీ అందరికి కూడా ఉండాలి. ఇంకనైతే ముందుకు వచ్చిందండి. మాకు వంట చేసుకొని తినాలని ఉండే అక్కడ, కాకపోతే కానీ ఇంకా మేము ఏం తీసుకొని వెళ్ళలేదండి, జస్ట్ దర్శించుకుందామనే వెళ్ళినాం. ఇంకా దర్శించుకున్నాం, కాకపోతే అరగంటలోనే దర్శనం మొత్తం అయిపోయిందండి. ఇదైతే లాస్ట్గా ఇంకనైతే అయిపోయింది. ఇది మెయిన్ రోడ్ అండి చూడండి. ఇక్కడికి వెళ్ళే బస్సులు ఆటోలు అయితే అన్నీ ఉంటాయి. అటు కళ్యాణం జరుగుతుందండి స్వామివారిది అయితే, అందులో చూసుకొని జనాలు చూస్తారు అన్నట్టు. కళ్యాణం జరిగేది కూడా మీకు చూపిస్తానండి. రోడ్ దాటి అయితే నేను చూపిస్తాను. అక్కడ చూసారా, అక్కడైతే గోపురం కనబడుతుంది కదండి, అక్కడైతే కళ్యాణం జరుగుతుంది స్వామివారిది. ఇక్కడైతే ఇంట్లో కూర్చొని జనాలు చూస్తారండి, ఎవరికైతే ఇబ్బంది లేకుండా చాలా మంచిగా అయితే ఇంకా చేశారు. ఇదే మెయిన్ రోడ్డు. ఇక్కడికైతే వీడియో అయిపోతుందండి. బండ్ల కచ్చలం వస్తుంది కదా, బండ్ల బండి అంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.